మేలుకో, పైకి లే, లక్ష్యం చేరే వరకు ఆగవద్దు. నీకు సహాయం చేసిన వారిని మర్చిపోకు, నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించకు, నిన్ను నమ్మిన వారిని మోసం చెయ్యకు. జీవితంలో రిస్క్ తీసుకో, గెలిస్తే నాయకుడివి అవుతావు, ఓడితే మార్గదర్శకుడివి అవుతావు. మనకు వెచ్చదనమిచ్చే అగ్ని మనల్ని దహించగలదు కూడా, తప్పు అగ్నిది కాదు. జీవితంలో సంబంధాలు చాలా ముఖ్యం, కానీ ఆ సంబంధాలలో జీవం ఉండడం ఇంకా ముఖ్యం. ఒక రోజంతా నీకు ఎటువంటి సమస్యలు రాలేదంటే నువ్వు వెళ్తున్న మార్గం తప్పని నిర్ధారించుకోవచ్చు. నువ్వు బిజీగా ఉంటే ప్రతీదీ ఈజీనే, కానీ నువ్వు లేజీగా ఉంటే ఏదీ ఈజీ కాదు. శారీరకంగా, మేధోపరంగా, ఆధ్యాత్మికంగా నిన్ను బలహీనపరిచేదేదైనా దాన్ని విషంలా తిరస్కరించు. నిన్ను నువ్వు నమ్ము, ప్రపంచమే నీ పాదాల చెంత ఉంటుంది. నిన్ను నువ్వు నమ్మనంత వరకు నువ్వు దేవుణ్ణి కూడా నమ్మలేవు. రోజులో కనీసం ఒక్కసారైనా నీతో నువ్వు మాట్లాడుకో, లేకుంటే ఈ ప్రపంచంలోని ఒక అద్భుతమైన వ్యక్తిని నువ్వు కలవడం కోల్పోవచ్చు. నువ్వు బలహీనుడివని భావించడమే అతిపెద్ద పాపం. హృదయానికి మెదడుకి మధ్య సంఘర్షణలో నువ్వు హృదయాన్నే అనుసరించు. నిజమైన స్వేచ్ఛ అంటే నీకు నచ్చినది చేయడం మాత్రమే కాదు, నీకు నచ్చనిది చేయకపోవడం కూడా. బలం జీవితం, బలహీనత మరణం. మాటలు ద్వితీయం, కానీ ఆలోచనలు సజీవం. అవి చాలా దూరం ప్రయాణిస్తాయి. నీ ఆత్మను మించిన ఆధ్యాత్మిక గురువు మరొకటి లేదు. పవరంతా నీలోనే ఉంది. నువ్వు తలుచుకుంటే ఏదైనా చెయ్యొచ్చు. ఆధారపడ్డం దౌర్భాగ్యం, స్వాతంత్ర్యం సుఖం. జ్ఞాన బహుమతి ప్రపంచంలోనే అత్యున్నత బహుమతి. స్వచ్ఛమైన ప్రేమకు కారణం ఉండదు, దానికి పొందడానికి ఏమీ లేదు. ప్రయాసపడేవాడే ఉత్తముడు, అసలు ప్రయత్నించని వాడికంటే. గొప్ప పని పూర్తి చేయుటకు పట్టుదలతో కూడిన కృషి చాలా కాలం పాటు అవసరం. ఈ ప్రపంచం ఒక గొప్ప వ్యాయామశాల. మనల్ని మనం బలపరుచుకోవడానికి ఇక్కడికి వస్తాము. లైక్ చేసి తర్వాత ఈ వీడియో చూడండి.